ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తో మన టీవీ ద్వారా మాట్లాడి ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి ఆగారనే చెప్పాలి. ఇక ఇమాన్యుయల్ యొక్క బాగోతం బయటపెట్టి వీడియో వేసి మరీ చాలా గట్టిగా క్లాస్ పీకారు. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమాన్యుయల్, ఇంతకీ కూడా నువ్వు ఇప్పటికీ నీ సేఫ్ గేమ్ ని ఆపలేదు ఎందుకు అని అడిగితే, నేనేమి సేఫ్ గేమ్ ఆడట్లేదు సార్ అంటే, అది నువ్వనుకుంటే సరిపోదు ఇమాన్యుయల్, ఆడియన్స్ అనుకోవాలి అంటూ, సరే నువ్వు నిజానికి సేఫ్ గేమ్ ఆడలేదు కదా అంటే, ఎక్కడ ఆడలేదు సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ వీడియో వేశారు. అయితే ఇమాన్యుయల్ పవన్ కళ్యాణ్ కూడా అక్కడ ఏదైతే రీతిని మనం ఈ టాస్క్ లో గెలిపిద్దాము, మనిద్దరం కావాలని ఓడిపోదాము, కానీ మన ఇద్దరం కావాలని ఓడిపోయినట్టు రీతుకి అలాగే హౌస్ లో ఉన్న వాళ్ళకి తెలియకూడదంటూ ఏదైతే వాళ్ళిద్దరూ ముందే ప్లాన్ చేసుకొని కాయిన్ టాస్క్ లో ఓడిపోయారో ఆ వీడియో వేసి మరి ఇప్పుడు దీనికి సమాధానం ఏం చెప్తావు అంటూ ఇమాన్యుయల్ని ప్రశ్నించారు నాగ్ సారు. దీంతో ఇమాన్యుయల్ తో పాటు హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా బిక్కమొఖం పెట్టారు ఆ వీడియో చూసి. ముఖ్యంగా తనుజ, భరణి, సుమన్ శెట్టికైతే సౌండ్లు లేవనే చెప్పాలి. సో ఈ పక్కనే ఉన్న తనుజాని లేపి, తనుజ ఇప్పుడు ఈ వీడియో చూసే కదా, దానికి నువ్వు ఆన్సర్ ఏం చెప్తావు అంటే, నేను అసలే ఎక్స్పెక్ట్ చెయ్యలేదు సార్, వీళ్ళ టాస్కులు బాగా ఆడుతున్నారని అనుకున్నాను, కానీ ఇలాగ ముందే ప్లాన్ వేసుకొని వీళ్ళు ఓడిపోయి రీతుని గెలిపించాలి అని అనుకున్నారు అంటే ఇంకెందుకు సార్ మరి ఈ టాస్కులు పెట్టడం అంటూ తనుజ సీరియస్ అయ్యింది. సరే తనుజ, నేను నీతో మాట్లాడతానంటూ ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి, ఇమాన్యుయల్ నువ్వు తప్పు చెయ్యలేదని నువ్వు అంటున్నావు కదా, ఆడియన్స్ ని అడుగుదామంటూ, ఆడియన్స్ మరి వీళ్ళిద్దరూ కావాలని చేశారని మీలో ఎంతమంది అనుకుంటున్నారు అంటే అందరూ కూడా థమ్స్ అయితే ఇచ్చారు. దీంతో చూసావు కదా, మీరిద్దరూ మీరు రీతు మంచి కోసం ఆలోచిస్తే సో ఫైనల్ గా మీకు వచ్చింది ఇదే, కానీ ఎవడు తీసుకున్న గొయ్యిలో వాడే పడ్డాడు. నువ్వేమనుకున్నావు, చివరి వరకు రీతుని తీసుకెళ్లి చివర్లో నువ్వు గాని పవన్ కళ్యాణ్ మీరిద్దరూ టాప్ ఫైనలిస్ట్ లో ఉండాలనుకున్నారు, కానీ నిన్ను చూస్తే అనుకున్నదొక్కటి అయినదొక్కటి, బోల్తా పడిందే బుల్బుల్ పిట్ట అనే సామెత కరెక్ట్ గా నీకు సరిపోతుంది ఇమాన్యుయల్. ఎందుకంటే ఎవడు గోతిలో వాడే పడ్డట్టు నీ గొయ్యిలో నువ్వే పడ్డావు. మొత్తానికి ఏది ఏమైనప్పటికీ కూడా నీ సేఫ్ గేమ్ అనేది ఆపేసి నీ జెన్యున్ గేమ్ అనేది ఇంకొక 3 వారాలు కనిపించలేదంగో బయట ఆడియన్స్ నిన్ను నెక్స్ట్ వీక్ తీసుకొచ్చేస్తారు అంటూ చాలా అంటే చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. అంతేకాకుండా రీతు ఆల్రెడీ రింగ్ దాచినప్పటికీ కూడా నువ్వేం చెప్పావు, నేను చూడలేదు, ఆల్రెడీ నేను చూసే సమయానికి డెసిషన్ ఫైనల్ అయిపోయింది అని అన్నావు. సో మొత్తానికి ఇక్కడ 360 కెమెరాలు ఉంటాయి, నువ్వేం మాట్లాడుతున్నావో ప్రతిదీ రికార్డ్ అవుతుంది, అది కూడా నేను రీతుతో మాట్లాడినప్పుడు క్లారిటీ ఇస్తాను ఇమాన్యుయల్ అంటూ నాగ్ సారు చెప్పుకొచ్చారు. టాస్కులు పరంగా నువ్వు బాగా ఆడినప్పటికీ ఇలాంటి గ్రూప్ గేమ్ ఆడినప్పుడు అసలు వేస్ట్ అంటూ వీకెండ్ వచ్చిన నాగ్ సార్ అయితే చాలా అంటే చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. సో ఫైనల్ గా ఇమాన్యుయల్ యొక్క భాగోతం బయటపెట్టిన నాగ్ సార్ పై మీరేమంటారనేది కమెంట్ చేయండి. మరి నాగ్ సార్ మాట్లాడిన మాటలు కరెక్టా కాదా అనేది కూడా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.